నూరేళ్ళ తెలుగు సినీ చరిత్రలో అత్యంత విశిష్టమైన, ప్రతిభావంతమైన, సుందరమైన తెలుగు సాహిత్యాన్ని సినీ గీత జగతికి అందించిన పుంభావ సరస్వతి శ్రీ వేటూరి సుందర్రామూర్తి గారు. వారి ప్రతీ గీతం ఒక నవీన శిల్పం, వారి ప్రతీ పదం ఒక నవ పల్లవం. అంతటి జ్ఞానబ్రహ్మకి బ్రహ్మరథం పట్టేలా ఆయన ప్రతి పాటలోని అర్థం పరమార్థం ఆబాలగోపాలానికి బోధపడేలా వివరించేలా రూపొందించిన తొలి గ్రంథం వేటూరి గీతామృతం మొదటి భాగం. విశేష భాషా పాండిత్య నిపుణతతో వజ్రకుండం వంటి విశిష్ట రచనలు సృజించిన అమెరికా తెలుగు రచయిత్రి శ్రీమతి మాధురి ఇంగువ గారి కలం నుండి జాలువారిన ఉత్కృష్ట గ్రంథం వేటూరి గీతామృతం మొదటి భాగం. తెలుగు సంస్కృత భాషా ప్రవీణ ఆస్కార్ విశ్వవిజేత శ్రీ చంద్రబోస్ గారు, ఉభయ భాషా ప్రవీణ సినీ గీత రచయిత ఆధ్యాత్మికవేత్త శ్రీ భువనచంద్ర గారు ఉభయులు దీవించి ముందు మాట అందించి ఆదరించిన విశేష గ్రంథం వేటూరి గీతామృతం. డాక్టర్ చంద్రబోసు గారి సువర్ణ హస్తాలతో ఆవిష్కృతమైన గ్రంథం వేటూరి గీతామృతం. ఇటువంటి ప్రతిపదార్థ తాత్పర్యాలతో వేటూరి పాటల ఆపాత మధురాలని ప్రకాశంగా లోకోత్తరంగా చాటుతున్న తొట్టతొలి గ్రంథం వేటూరి గీతామృతం. మార్కెట్లో అందుబాటులో ఉన్న ఈ విశిష్ట గ్రంథం యొక్క వెల కేవలం 350 రూపాయలు మాత్రమే. త్వరపడండి, కొనండి, చదవండి, చదివించండి, మిత్రులకు బహుమతిగా అందించండి. స్టాక్ త్వరగా విక్రయం అవుతున్నది. మరెందుకు ఆలస్యం? నేడే వాట్సాప్లో సంప్రదించండి. యూపీఐ పేమెంట్ ద్వారా కొనుగోలు చేయండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ వాట్సాప్ మాత్రమే 9581283839.